శ్రీమన్నారాయణ. చెన్నూరులోని పంచక్రోశ గోదావరి పుణ్య నదీ తీరాన శ్రీ విఠలేశ్వరుని ఆలయం 5, 6, 7 తేదీల్లో ప్రారంభం కాబోతున్నది. ఆ సందర్భంగా విఠలేశ్వరుని స్తుతిస్తూ 5 సంకీర్తనలు ఆచార్య పెరుమాళ్ళ అనుగ్రహంతో రచించే భాగ్యాన్ని ఆ పెరుమాళ్ళు నాకు ఒసగారు. దానికి మీకు ఇప్పుడు ఒక్కొక్క కీర్తన వినిపిస్తాను. పావనధామం పరమ పవిత్రం, పావనధామం పరమ పవిత్రం, శ్రీ విఠలేశుడు వెలసిన క్షేత్రం, శ్రీ విఠలేశుడు వెలసిన క్షేత్రం, పావనధామం పరమ పవిత్రం, శ్రీ విఠలేశుడు వెలసిన క్షేత్రం, శ్రీ విఠలేశుడు వెలసిన క్షేత్రం. జన్మ జన్మలది పుణ్యఫలం, జన్మ జన్మలది పుణ్యఫలం, తన్మయమగు ఈ దర్శన భాగ్యం, తన్మయమగు ఈ దర్శన భాగ్యం. చిన్మయ రూపుడు శ్రీ విఠలేశుడు, చిన్మయ రూపుడు శ్రీ విఠలేశుడు, హనుమను చేరుట ఆనందము, హనుమను చేరుట ఆనందము. పావనధామం పరమ పవిత్రం, శ్రీ విఠలేశుడు వెలసిన క్షేత్రం, శ్రీ విఠలేశుడు వెలసిన క్షేత్రం. జై శ్రీమన్నారాయణ.